హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ప్రతిరోజు గవర్నమెంట్ ఇచ్చే ప్రతి అప్డేట్ని మీరు ముందుగా మన ఛానల్ ద్వారా తెలుసుకుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. దీ మన ఛానల్లో గవర్నమెంట్ నుంచి వచ్చే, అంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇటు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ పథకాల యొక్క సమాచారం అనేది పూర్తిగా ఇవ్వడం అయితే జరుగుతుందండి. మరి కాబట్టి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. దీంతో పాటుగా వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఇలా చేస్తేనే మీకు వీడియో అనేది ఫుల్గా అర్థమవుతుందన్నమాట. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరికీ కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం అయితే అదిరిపోయే శుభవార్తను అయితే తీసుకొచ్చిందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం కోసం. అన్నదాత సుఖీభవ పథకం ఇంకా అమలు కాలేదని చెప్పి రైతులందరూ కూడా ఎంతో నిరాశతో ఉన్నారండి. మరి రైతులందరికీ కూడా ఎట్టకేలకైతే గుడ్ న్యూస్ అయితే వినిపించారనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి అర్హత గల ప్రతి రైతుకి కూడా ఇరవై వేల రూపాయలు అకౌంట్లో వేస్తాము, రైతులకి పెట్టుబడి సాయం కింద అకౌంట్లో వేస్తామని చెప్పడం అయితే జరిగిందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే సన్న చిన్నకారు రైతులు, అలాగే కౌలు భూములు తీసుకొని చేసుకునే సాగు చేసుకునే రైతులు, అటవీ భూములు, దేవాదాయ భూములు, అలాగే బీడి భూములు ఎవరైతే వ్యవసాయం చేస్తూ ఉన్నారో అలా చిన్న రైతులందరికీ కూడా దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకురావడం జరిగిందనమాట. మనకి ముఖ్యంగా ఎన్నికల మేనిఫెస్టోలో కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే కనుక మరి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆరు వేలతోటి ఇంకొక పద్నాలుగు వేల రూపాయలు కలిపి మొత్తంగా అన్నదాత సుఖీభవ పేరుతోటి పద్నాలుగు వేల రూపాయలు అర్హత గల ప్రతి రైతుకి కూడా అకౌంట్లో వేస్తామని చెప్పి చెప్పి చెప్పడం అయితే జరిగింది. మనకి కూటమి ప్రభుత్వం ఆల్రెడీ అధికారంలోకి వచ్చి మరి సంవత్సర కాలం కూడా అయిపోతుందండి దగ్గర దగ్గర. కానీ ఇంతవరకు కూడా దీనికి సంబంధించిన డబ్బులు రాలేదని చెప్పి రైతన్నులందరూ కూడా ఎంతో నిరాశ వ్యక్తం చేస్తూ ఉన్నారండి. మరి ఈ నేపథ్యంలో అన్నదాత సుఖీభవ పథకం అతి ముఖ్యమైన పథకం కాబట్టి ఈ పథకానికి సంబంధించిన రైతులందరికీ కూడా వెంటనే ఆర్థికంగా బలోపేతం చేసేందుకు ఈ పథకాన్ని తీసుకొచ్చారు కాబట్టి ఈ పథకాన్ని వెంటనే అమలు చేయాలని చెప్పి అధికారులకి సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందండి. మరి మనకి క్యాబినెట్లో సమావేశాలు సమావేశాలు జరగడానికి సిద్ధంగా ఉన్నారండి. ఈ సమావేశాల్లో అధికారులతో చర్చించి మరి మనకి మే నెల నుంచి కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి అకౌంట్లో వేయాలి అని చెప్పి మన కలెక్టర్ల సమావేశంలో కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం అయితే జరిగిందనమాట. మరి చాలామంది రైతులు అప్పుడు వేస్తారు డబ్బులు, ఇప్పుడు వేస్తారు అని అనటమే కానీ ఇప్పటి వరకు డబ్బులు వేయలేదు. అటు మనకి కేంద్రం నుంచి వచ్చే పిఎం కిసాన్ డబ్బులు వస్తున్నాయి కానీ ఈ యొక్క అన్నదాత డబ్బులు అయితే రావడం లేదని చెప్పి ఎంతో నిరాశగా ఉన్నారనమాట. మరి మనకి మొన్న ఫిబ్రవరి ఇరవై నాలుగున పిఎం కిసాన్కి సంబంధించి పంతొమ్మిదో విడతలు అయితే డబ్బు అయితే రావడం జరిగింది. ఇక ఇరవై విడత కూడా డబ్బులు మరి మే నెలలో కానీ జూన్ నెలలో కానీ విడుదల చేస్తామని చెప్పి మళ్ళీ ప్రకటించడం కూడా జరిగింది. దీనిపైన ప్రకటనలు వచ్చి వచ్చినట్టు అలాగే అమలు కూడా అవుతున్నాయి. కానీ అన్నదాత సుఖీభవ పథకం అదుగో ఇదిగో అంటున్నారు, కానీ ఇంతవరకు దీనికి సంబంధించిన విధి విధానాలు ఖరారు చేయాలని చెప్పి రైతులందరూ కూడా ఒకంత అసహనం కూడా వ్యక్తం చేస్తున్నారండి. వారికి ఉన్న ఓపిక కూడా నశించిపోయిందని చెప్పుకోవచ్చు. మరి ఈ విధంగా రాష్ట్రంలో ఉన్న రైతన్నులందరూ ఇలా ఉన్నారని చెప్పి గవర్నమెంట్ అయితే గుర్తించింది. కాబట్టి వెంటనే యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి అమలు చేసే దిశగా అడుగులైతే పడుతున్నాయి అన్నమాట. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం గతంలో మరి చాలామంది అర్హత లేకుండా కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేవి తీసుకున్నారు అని చెప్పి గవర్నమెంట్కి ఆరోపణలు అయితే రావడం జరిగిందండి. అంటే గవర్నమెంట్ వారి డబ్బు వృధాగా పోతుంది, అర్హత గల రైతులకి మాత్రము ఈ యొక్క సాయం అనేది అందట్లేదు, అనర్హతగానే డబ్బులు పోతున్నాయి అన్న ఉద్దేశంతో గవర్నమెంట్ చాలా స్ట్రిక్ట్గా వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసిందనమాట. ఈ యొక్క అన్నదాత సుఖీభవ రైతులు అనే పథకాన్ని ముఖ్యంగా పేద రైతులు అలాగే మధ్యతరగతి రైతులకి వ్యవసాయమే ముఖ్య వృత్తిగా వ్యవసాయం మీద ఆధారపడి జీవించే రైతులకు మాత్రమే చెందాలని చెప్పి ఈ యొక్క మంచి పథకాన్ని రైతులను ఉద్దేశించి మరి కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు రైతులను ఆదుకోవాలి. ఇంకా చాలామంది రైతులు వ్యవసాయం చేయడానికి ముందుకు రావాలి, ఆ వ్యవసాయం చేయాలంటే ఇంకా ఇంట్రెస్ట్ రావాలి. చాలామంది వ్యవసాయం అంటేనే భయపడిపోయి మరి చాలామంది రైతులు కూడా వ్యవసాయం చేయడం ఆపేసి ఆపేస్తున్నారు. దీనివల్ల మనకి ముందు ముందు రోజుల్లో వ్యవసాయం చేసే రైతుల సంఖ్య బాగా తగ్గిపోతే రేపొద్దున మరి మనకి చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందండి. మరి అన్నదాత లేకపోతే మనిషికి మనుగడ ఎక్కడుంది చెప్పండి. మరి ఇవన్నీ కూడా ఆలోచించి గవర్నమెంట్ వారు మరి కఠినంగా వ్యవహరించకుండా కఠిన దీనికి సంబంధించి వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది పూర్తిగా కంప్లీట్ చేసేసి త్వరగా కంప్లీట్ చేసేసి అన్నదాతలకు మొదటి విడతగా డబ్బులు విడుదల చేయాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారండి. ఈ నేపథ్యంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా వెంటనే యొక్క పథకాన్ని అమలు చేయాలని చెప్పి ఆలోచనలో ఉన్నారన్నమాట. మనకి మనకి వెయ్యి కంప్యూటర్లు ఉన్నా కానీ ఒక్క బియ్యం గింజ అనేది సృష్టించలేవు కదా. మరి అన్నదాత లేకపోతే మనకి పట్టెడు అన్నం కూడా దొరకదు తినటానికి. ముందు వారు పంట పండిస్తేనే మన కడుపు నిండేది. కాబట్టి రైతన్న ఆర్థికంగా నష్టపోకుండా అన్ని రకాలుగా ఆదుకుంటామని చెప్పి గవర్నమెంట్ అయితే చెప్పడం జరిగింది. మరి రైతులు మే నెలలో అయితే డబ్బులు వేస్తామని చెప్పడం జరిగిందండి రైతన్నలందరికీ కూడా. అయితే రైతన్నలకు ఈ పథకం అమలయ్యేలోపు ఈ ప ఈ నాలుగైదు పనులు ఉన్నాయన్నమాట. అవి కూడా చేసుకుని మీ యొక్క అకౌంట్లు అనేవి సిద్ధంగా ఉంచితే కనుక డైరెక్ట్ వచ్చి డబ్బులు అనేవి మీ అకౌంట్లో పడతాయి అని చెప్పి చెప్పడం జరుగుతుందన్నమాట. దీనిలో అతి ముఖ్యమైనది ఈకేవైసీ ప్రాసెస్ అనమాట. రైతన్న ప్రతి రైతన్న కూడా మీ యొక్క బ్యాంక్ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు అలాగే ఫోన్ నెంబరు లింకప్ చేయాలండి. మరి యొక్క ఆధార్ కార్డు ఈకేవైసీ చేయించుకున్న ఆధార్ కార్డు లింకప్ చేయాలి. ఎవరైతే రైతన్న ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేయించుకుంటారో వారికి మాత్రమే పిఎం కిసాన్ డబ్బులు కానివ్వండి, అన్నదాత డబ్బులు కానివ్వండి పడతాయన్నమాట. మరి మన మొన్న మనకి ఫిబ్రవరి ఇరవై నాలుగు విడుదల చేసిన పంతొమ్మిదో విడత డబ్బులు రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది రైతన్నలకు పడలేదండి. దానికి మెయిన్ కారణం ఏంటి అంటే కనుక మీ యొక్క ఆధార్కి ఈకేవైసీ చేయించకపోవడమే. కాబట్టి ఇప్పుడు మీరు ఇరవై విడత డబ్బులు అలాగే అన్నదాత డబ్బులు పడటానికి సిద్ధంగా ఉన్నాయి కాబట్టి మీరు వెంటనే కనుక ఈ పని చేసుకుని ఉంటే మీకు పంతొమ్మిదో విడత డబ్బులు రాలేదు కాబట్టి ఆ డబ్బులు కూడా పడే అవకాశం అయితే ఉందన్నమాట. దీంతో పాటుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎంపీసీఎల్ లింకులు చేయించుకోవాలి. దీంతోపాటు మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది యాక్టివ్లో ఉండాలండి. మంచిగా యాక్టివ్లో ఉన్న ఫోన్ నెంబర్ అయితే ఇస్తే కనుక అప్పుడే మీకు ఈ అకౌంట్ అనేవి యాక్టివ్ అయ్యి అకౌంట్లు పనిచేయడం అనేది జరుగుతుందన్నమాట. దీంతోపాటు కౌలు రైతులు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించారు కాబట్టి కౌలు రైతులు మీ యొక్క భూమి యజమాని యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు అలాగే పట్టాదారు పాస్బుక్ జత చేసి మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మీ రైతన్నులందరూ కూడా మీ యొక్క గ్రామాల్లో ఉన్న రైతు భరోసా కేంద్రాలకు కానీ లేదా మీ యొక్క గ్రామాల్లో ఉన్న సచివాలయాలకు కానీ వెళ్ళి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోండి. ఇంకా ఎవరికైనా కుదరకపోతే కనుక మీ ఇంట్లో ఉన్న మీ ఫోన్ ద్వారా కూడా మీరు ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో చెక్ చేసుకోవడం ఇదంతా మీకు ఇబ్బందికరంగా ఉంటే కనుక మీరు మీ సేవా కేంద్రాలకు కానీ, రైతు భరోసా కేంద్రాలకు కానీ, సచివాలయాలకు కానీ వెళ్ళి మీ గ్రామాల్లో ఉన్న విఆర్ఓలు ఉంటారు కానీ ఉంటారు కదండి, వారి దగ్గరికి వెళ్ళి మీకు ఏదైనా సమాచారం కావాలంటే కనుక వెంటనే తెలుసుకోండి, అడిగి తెలుసుకోండి. దీంతో పాటుగా రైతన్న ఏ పంట వేసినా కానీ మీ యొక్క పంటకి తప్పనిసరిగా ఇన్సూరెన్స్ చేయించాలి. పంటకి ఇన్సూరెన్స్ అంటే మీ పంటని ఈ క్రాప్లో నమోదు చేయించాలండి. మీరు ఎప్పుడైతే మీ పంటని ఈ క్రాప్లో నమోదు చేయించుకుంటారో అప్పుడు ప్రకృతి వైపరీత్యాల వల్ల మీకు ఏమైనా నష్టాలు వచ్చినా, ఇప్పుడు అకాలంగా వర్షాలు పడుతున్నాయి కదండి, అప్పుడు ఇప్పుడు మొన్న రెండు మూడు రోజుల క్రితం వర్షం పడింది. ఈ వర్షాల కారణంగా రైతన్నులు అరటి వేసిన రైతులు, టమాటా పంట వేసిన రైతన్నులు కూడా తీవ్రంగా నష్టపోయారనమాట. మీరు మీరు వేసిన పంటకి నష్టపరిహారం మీకు రావాలి అంటే కనుక మీరు మీ యొక్క పంటకి ఈ క్రాప్లో నమోదు చేయించుకుని మీ పంటకి ఇన్సూరెన్స్ తీసుకోవాలి. మీరు ఇలా తీసుకుంటే కనుక మీరు వేసిన పంటకి మీ పంటకి వచ్చిన నష్ట తీవ్రాన్ని బట్టి ఎకరాకి మరి మనకి పదిహేను వేల నుంచి యాభై వేలు పై వరకు కూడా నష్టపరిహారం అయితే ఇవ్వడం జరుగుతుందండి. దీంతోపాటు మీరు పంటని ఈ క్రాప్లో నమోదు చేయించుకోవటం వల్ల రైతులకు రైతుల దగ్గరికి రైతు భరోసా రైతు భరోసా కేంద్రాల దగ్గర నుంచి అధికారులు వచ్చి ఎప్పటికప్పుడు మీ పంటల్ని పరిశీలించి మీకు తగినన్ని సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుందండి. దాంతోపాటుగా మీరు పండించిన పంటకి మద్దతు ధర ఇవ్వటము, అలాగే ఎరువులు కానివ్వండి, విత్తనాలు కానివ్వండి, వ్యవసాయానికి సంబంధించిన పనిముట్లు కానివ్వండి, అవన్నీ మీకు డ్రిప్ ఇరిగేషను, బోరు ఇలాంటివన్నీ కూడా మీకు సబ్సిడీలో రావడం జరుగుతుందండి. మరి ఇవన్నీ లబ్ధి చేకూర్చాలి అంటే కనుక మీరు తప్పకుండా మీ యొక్క పంటకి ఈ క్రాప్ చేయించుకోవాలి. ఇప్పుడు మరి కొత్తగా డ్రోన్లు కూడా తీసుకురావడం జరిగిందండి. మరి ఆ డ్రోన్లు కూడా ఇస్తారనమాట రాయితీ పైన. మరి మీకు ఇవన్నీ కావాలంటే కనుక మీరు వెంటనే మీ యొక్క పంటకి ఈ క్రాప్ అనేది నమోదు చేయించుకోవాలన్నమాట. ఏ పంట వేసినా కానీ ప్రతి రైతు రైతు భరోసా కేంద్రాల దగ్గరికి వెళ్ళి అక్కడ అధికారుల దగ్గర మీ పంటను నమోదు చేసుకోవాలండి. ఇది మాత్రం రైతన్న ప్రతి రైతన్న కూడా తప్పనిసరిగా పాటించాలి. మరి ఎట్టకేలకు మనకి మే నెలలో అయితే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే అకౌంట్లో వేయాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నారండి. మరి మరి మనకి ఆల్రెడీ కేంద్రం ఇవ్వవలసిన డబ్బులు మరి ఇచ్చేసింది కాబట్టి ఇంకొక ఇరవై విడత ఇస్తే ఈ సంవత్సరానికి కంప్లీట్ అయిపోతుంది. కాబట్టి మరి రాష్ట్రం వాటాగా ఇవ్వాల్సిన పద్నాలుగు వేలు, ఇది ఇరవై విడత మొత్తం రెండు వేలు కలిపి మొత్తంగా పదహారు వేల రూపాయలు రైతన్నల అకౌంట్లో అయితే జమ కాబోతున్నాయి అన్నమాట. కొంతమందికి పంతొమ్మిదో విడత డబ్బులు రాని రైతులకైతే పద్దెనిమిది వేలు కూడా పడతాయండి అకౌంట్లోని. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించి మీరు వెంటనే ఇంకా ఎవరైనా కొత్త రైతులు, కొత్తగా పాస్బుక్లు మీ పేరు మీదకి ట్రాన్స్ఫర్ అయిన రైతులు ఉంటారు కదండి, అలాంటి వారందరూ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవాలి. గతంలో పీఎం కిసాన్ ద్వారా డబ్బులు తీసుకున్న రైతులైతే అవసరం లేదనమాట. వాళ్ళకి ఆల్రెడీ నమోదైపోయి ఉంటుంది కాబట్టి అవసరం లేదు. ఎప్పుడైనా విఆర్ఓలు ఫోన్ చేసి వారు ఏమన్నా డాక్యుమెంట్స్ అని సర్టిఫికేషన్స్ కానీ అడిగినప్పుడు వారు అడిగినవి మీరు వెళ్ళి సబ్మిట్ చేస్తే సరిపోతుందన్నమాట. కొత్త రైతులు, కౌలు రైతులు, కొత్తగా ఉన్న ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ అప్లై చేసుకోవడానికి మరి దరఖాస్తులు అయితే ఓపెన్ కాబోతున్నాయి ఈ ఏప్రిల్ నెలలోనే. మరి ఏప్రిల్ నెలలో ఒకసారి మీరు మీ దగ్గరలో ఉన్న సచివాలయాలకు కానీ రైతు భరోసా కేంద్రాలకు కానీ ఒకసారి వెళ్ళి అక్కడ అధికారులు అడిగి తెలుసుకోండి దరఖాస్తులు అనేవి ఎప్పుడు రిలీజ్ అవుతాయని. ఒకసారి మీరు వెళ్ళి తెలుసుకోవడం వల్ల దరఖాస్తులు రిలీజ్ అవ్వగానే మీరు వెంటనే అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. లేకపోతే నేను కూడా మన ఛానల్లో మీకు ఇంటిమేషన్ అనేది ఇస్తానన్నమాట. ఓకే అండి, మనకి మే నెలలో అయితే తప్పనిసరిగా అన్నదాతకు సంబంధించిన డబ్బులు అయితే అకౌంట్లో పడబోతున్నాయి. ఇదండి ఇవాళ వీడియో. చేస్తే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.